Welcome to Shiva Bhakthi Channel. అందరికీ నమస్తే ఫ్రెండ్స్. శివుడికి పంతొమ్మిది అవతారాలు ఉంటాయి. అందులో పిప్పలదవతారం ఒకటి. ఆ స్టోరీ తెలుసుకుందాం రండి. పిప్పలాద అవతారం, శనిదోష నివారణ కథ. పిప్పలాద అవతారం కథ చాలా లోతైనది మరియు ఇది శివుని శక్తికి, శని గ్రహ ప్రభావానికి మరియు భక్తులను రక్షించడానికి ఆయన ధరించిన రూపానికి ప్రతీక. దధీచి ముని త్యాగం. పూర్వం దధీచి అనే గొప్ప మహర్షి ఉండేవారు. ఆయన గొప్ప జ్ఞాని, తపస్సంపన్నుడు. ఆయన భార్య పేరు సువర్చస. ఆమె గొప్ప పతివ్రత. దేవతలకు రాక్షసులకు మధ్య జరిగిన యుద్ధంలో దేవతలకు నాయకుడైన ఇంద్రుడు వృత్తాసురుడితో పోరాడి ఓడిపోబోతుంటాడు. ఆ సమయంలో బ్రహ్మదేవుడు వజ్రాయుధంతో తప్ప వృత్తాసురుడిని ఎవరూ సంహరించలేరని, ఆ వజ్రాయుధం దధీచి మహర్షి వెన్నెముకతో మాత్రమే తయారవుతుందని చెబుతాడు. లోక కళ్యాణం కోసం దధీచి మహర్షి ఏమాత్రం సంకోచించకుండా తన ప్రాణాలను త్యాగం చేయాలని నిర్ణయించుకుంటారు. తన వెన్నెముకను దానం చేయడానికి సిద్ధపడతారు. ఆ సమయంలో సువర్చస గర్భవతిగా ఉంటుంది. దధీచి ముని తన ప్రాణాలు వదిలే ముందు, నీ కడుపులో ఉన్న శిశువు తండ్రిలేని అనాథ కాకూడదు అని సువర్చసకు చెబుతాడు. అయితే సువర్చస తన భర్తతోనే సహగమనం చేయాలని నిశ్చయించుకుంటుంది. కాని ఆమె గర్భంలో ఉన్న శిశువును కాపాడాలని ఒక నిర్ణయానికి వస్తుంది. పిప్పలాదుని జననం. సువర్చస తన గర్భంలోని శిశువును ఒక పిప్పల వృక్షం, రావిచెట్టు కింద ఉన్న రాతి మీద వదిలి అగ్నిలో దూకి ప్రాణాలు వదిలేస్తుంది. ఆ విధంగా తండ్రిని కోల్పోయి తల్లిని కూడా కోల్పోయిన ఆ శిశువు రావిచెట్టు ఆకులను తింటూ పెరిగి పెద్దవాడవుతాడు. ఆ శిశువుకు పిప్పలాదుడు అని పేరు వచ్చింది. పిప్పలాదుడు పెరిగి పెద్దవాడైన తర్వాత తన తల్లిదండ్రులు ఎవరు, వారికి ఏమి జరిగిందో తెలుసుకోవాలని సంకల్పించుకుంటాడు. అప్పుడు కొంతమంది దేవతలు ఆయన తల్లిదండ్రుల గొప్ప త్యాగం గురించి వివరిస్తారు. తన తండ్రి అకాల మరణానికి కారణం తెలుసుకుని పిప్పలాదుడు కోపంతో రగిలిపోతాడు. శనికి శాపం. దేవతలను అడిగినప్పుడు దధీచి ముని చిన్ననాటి నుంచి శని దోషానికి గురయ్యారు. ఆ శని దృష్టి కారణంగా ఆయన అకాలంగా మరణించారు అని చెబుతారు. ఇది విన్న పిప్పలాదుడు మరింత కోపంతో తన తపశ్శక్తిని ఉపయోగించి శనిని శపించాలని నిర్ణయించుకుంటాడు. పిప్పలాదుడు తన శరీరం నుండి అగ్నిని వెలిగించి దానిలో నుంచి ఒక బ్రహ్మదండాన్ని సృష్టిస్తాడు. ఆ దండంతో శనిని సంహరించాలని వెళ్తాడు. ఆ సమయంలో శని బ్రహ్మలోకంలో ఉంటాడు. బ్రహ్మకు నమస్కారం చేసి తన స్థానాన్ని తెలుసుకుని శనిని శపించబోతాడు. పిప్పలాదుని భయంకరమైన కోపాన్ని, శక్తిని చూసి శని భయపడి ఆయన కాళ్ల మీద పడి క్షమించమని వేడుకుంటాడు.
శనికి ఉపశమనం. శనిని భయంకరంగా బాధించకుండా ఉండటానికి పిప్పలాదుడు ఒక షరతు పెడతాడు. ఎవరైతే నన్ను పూజిస్తారో లేదా ఈ పిప్పల వృక్షాన్ని పూజిస్తారో వారిని పదహారు సంవత్సరాల వయస్సు వరకు నీ దృష్టి పడకూడదు అని ఆదేశిస్తాడు. శని అందుకు అంగీకరిస్తాడు. ఆ విధంగా పిప్పలాదుని అనుగ్రహం వల్ల పదహారు సంవత్సరాల వయసులోపు పిల్లలకు శని దోషం ఉండదని నమ్ముతారు. ఈ కథ ద్వారా పిప్పలాద అవతారం తన తండ్రికి జరిగిన అన్యాయానికి ప్రతీకారం తీర్చుకొని, అదే సమయంలో శని దోషాల నుండి భక్తులను కాపాడే శక్తిని పొందింది. అందువల్ల శని పీడ నివారణకు పిప్పలాదుని పూజిస్తారు. పిప్పలాద అవతారం కోపాన్ని, శక్తిని మరియు కరుణను సూచిస్తుంది. ఇది శివుడిలోని మరో అద్భుతమైన కోణాన్ని తెలియజేస్తుంది. మరొక్క వీడియోతో మళ్లీ కలుద్దాం.